Hyderabad metro rail రెండో దశ నిర్మాణానికి మరో కీలక అడుగుపడింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్టు డీపీఆర్కు Hyderabad airport metro limited board ఆమోదం తెలిపింది. ఈ రిపోర్టుకు తెలంగాణ సర్కార్ ఆమోదం తెలిపి కేంద్రానికి పంపబోతుంది. మొత్తం మూడు మార్గాల్లో ఎనభై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర నిర్మించబోతున్న ఈ ప్రాజెక్టుకు పంతొమ్మిది వేల కోట్లు అవసరమవుతాయని అధికారులు ప్రతిపాదనలు సమర్పించారు. డీపీఆర్ సిద్ధం కావడంతో హైదరాబాద్ ఉత్తర దక్షిణ ప్రాంతాల్లో రాబోయే రోజుల్లో రియాల్టీ రంగం మరింత వృద్ధిని నమోదు చేసే అవకాశం ఉందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
Hyderabad metro second phase D P R సిద్ధం. పంతొమ్మిది వేల కోట్లతో మెట్రో రెండో దశ డీపీఆర్ సిద్ధం కావడంతో జోరు మీదున్న రియాల్టీ రంగం. ప్రాపర్టీ కొనుగోలుకు ఆరా తీస్తున్న కొనుగోలుదారులు. నగరం నలువైపులా విస్తరించేందుకు హైదరాబాదుకు చక్కని అవకాశాలున్నాయి. అయితే వెస్ట్ హైదరాబాద్ వైపు IT ఆధారిత సంస్థలు, అంతర్జాతీయ సంస్థలు కేంద్రీకృతం కావడం వల్ల అక్కడ నిర్మాణ రంగం శరవేగంగా విస్తరించింది. హైదరాబాద్ నగరంలో చేపట్టిన రియాల్టీ ప్రాజెక్టుల్లో సగానికి పైగా వెస్ట్ సైడ్లోనే ఉంటున్నాయి. అయితే ఈ ప్రాంతాల్లో ధర అధికంగా ఉండడం వల్ల ప్రజలు ఇతర ప్రాంతాల వైపు చూస్తున్నారు. హైదరాబాద్ వెస్ట్ తర్వాత వేగంగా విస్తరించే అవకాశం ఉన్న నార్త్ సైడులో గత కొంతకాలం నుంచి పలు సంస్థలు భారీ ప్రాజెక్టులు చేపట్టాయి. ఇక్కడి నుంచి అన్ని ప్రాంతాలకు చక్కని ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, ఓఆర్ఆర్తో తక్కువ సమయంలోనే చేరుకునే సౌలభ్యంతో హైదరాబాద్ నార్త్ సైడ్ వైపు ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారు. అలాగే మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే హైదరాబాద్ నార్త్లో భూముల ధరలు తక్కువగా ఉండడంతో పబ్లిక్ తమ ఇన్వెస్ట్మెంట్ కోసం ఈ ప్రాంతాన్ని ఎంచుకుంటున్నారు. తాజాగా ఈ ప్రాంతంలోని రెండు మార్గాల్లో మెట్రో రైల్వే ప్రాజెక్టు కోసం డీపీఆర్ సిద్ధం కావడంతో నార్త్ హైదరాబాద్ రియాల్టీకి బూస్టింగ్నిస్తోంది. ఓవరాల్గా Hyderabad metro rail second phase నిర్మాణానికి సంబంధించి మూడు మార్గాలకు వేరువేరుగా డీపీఆర్లను సిద్ధం చేశారు అధికారులు. సికింద్రాబాద్ జూబ్లీ బస్ స్టేషన్ నుంచి మేడ్చల్ వరకు మెట్రో మొదటి మార్గాన్ని ప్రతిపాదించింది ప్రభుత్వం. ఈ మార్గంలో జేబీఎస్ నుంచి కార్ఖానా, అల్వాల్, హకీంపేట, తూంకుంట, శామీర్పేట వరకు మొత్తం ఇరవై రెండు కిలోమీటర్ల మేర మెట్రో మార్గం ఉంటుంది. హకీంపేట ఎయిర్ ఫోర్స్ స్టేషన్కు సంబంధించిన రన్వే ప్రధాన రహదారి పక్కనే ఉండడంతో మెట్రో రైల్ ఎలివేటెడ్కు రక్షణ సంస్థ అభ్యంతరం తెలిపింది. దీంతో ఇక్కడ సుమారు కిలోమీటరున్నర వరకు భూగర్భంలోంచి రన్వే కింద నుంచి మెట్రోను ప్రతిపాదించారు. ఇక సికింద్రాబాద్ జూబ్లీ బస్ స్టేషన్ నుంచి శామీర్పేట వరకు మెట్రో రెండవ మార్గాన్ని ప్రతిపాదించింది రేవంత్ సర్కార్. జేబీఎస్ నుంచి తాడ్బండ్, బోయిన్పల్లి, సుచిత్ర, కొంపల్లి మీదుగా మేడ్చల్కు మొత్తం ఇరవై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర మెట్రోని ప్రతిపాదించారు. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆంక్షలతో ఈ మార్గంతో పాటు శామీర్పేట్ ట్రాకులు కూడా జేబీఎస్ నుంచి ప్రస్తుతం ఉన్న కారిడార్ కన్నా తక్కువ ఎత్తులో వెళ్లేలా డిజైన్ రూపొందించారు. మూడు మార్గాల కూడలిగా జేబీఎస్ను అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనలకు అనుగుణంగా మెట్రో ఎలైన్మెంట్ను ఖరారు చేశారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఫోర్త్ సిటీ వరకు మెట్రో మూడవ మార్గాన్ని ప్రతిపాదించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎయిర్పోర్టు నుంచి ఫ్యూచర్ సిటీ వరకు మొత్తం నలభై కిలోమీటర్ల మార్గాన్ని ప్రతిపాదించారు. విమానాశ్రయంలో టెర్మినల్ స్టేషన్ భూగర్భంలో ఉండేలా డిజైన్ చేశారు. ఈ మార్గంలో రావిర్యాల ఓఆర్ఆర్ వరకు ఎలివేటర్లో మెట్రో వెళ్తే అక్కడి నుంచి ప్రభుత్వం కొత్తగా ప్రతిపాదించిన గ్రీన్ఫీల్డ్ రహదారి మధ్యలో నుంచి భూమార్గంలో పద్దెనిమిది కిలోమీటర్లు వెళ్లేలా మెట్రో ప్రాజెక్టు డీపీఆర్ సిద్ధం చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టులో భాగంగా భూగర్భ మార్గం గుండా రెండు కిలోమీటర్లు, ఎలివేటెడ్ మార్గం గుండా ఆరు కిలోమీటర్లు, ఓఆర్ఆర్ వెంట ఎలివేటెడ్ మాత్రం పద్నాలుగు కిలోమీటర్లు, భూమిపై ఎట్ గ్రేడ్ మార్గం పద్దెనిమిది కిలోమీటర్ల మేర మెట్రో కారిడార్ నిర్మాణం జరగనుంది. శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నుంచి కేవలం నలభై నిమిషాల్లో ఫ్యూచర్ సిటీకి వెళ్లేలా మెట్రో రైల్ ప్రాజెక్టు నిర్మాణం జరుపుకోనుంది. ఫ్యూచర్ సిటీకి అనువుగా గ్రీన్ కారిడార్లను అభివృద్ధి చేసి అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి త్వరితగతిన ఫ్యూచర్ సిటీకి చేరుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో మెట్రో కారిడార్తో పాటు గ్రీన్ఫీల్డ్ రోడ్లు, రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణంతో ఈ ప్రాంతం రూపురేఖలే మారిపోనున్నాయని అంచనా వేస్తున్నారు. హైదరాబాద్ మెట్రో రెండవ దశ నిర్మాణాన్ని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్త భాగస్వామ్య ప్రాజెక్టుగా చేపట్టేలా డీపీఆర్ రూపకల్పన చేశారు. ఈ ప్రాజెక్టు మొత్తం అంచనా వ్యయంలో తెలంగాణ ప్రభుత్వం ముప్పై శాతం, కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది శాతం భరించేలా ప్రతిపాదించారు. నలభై ఎనిమిది శాతం బ్యాంకుల నుంచి రుణాలు తీసుకునేలా, మిగిలిన నాలుగు శాతం పీపీపీలో సమకూర్చేలా డీపీఆర్ రూపొందించారు. మెట్రో రైలు రెండవ దశ ప్రాజెక్టుతో మొత్తం మూడు మార్గాల్లో రియల్ ఎస్టేట్ రంగానికి మంచి భవిష్యత్తు ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
కమర్షియల్ కావచ్చు, రెసిడెన్షియల్ కావచ్చు. వన్స్ ఒకసారి రెసిడెన్షియల్ మీకు గ్రోత్ పెరిగినట్లయితే దానికి రిలేటెడ్గా కాలేజెస్ కానీ, తర్వాత హాస్పిటల్స్ కానీ, తర్వాత స్కూల్స్ కానీ, ఇవన్నీ కూడా మీకు బిజినెస్ కారిడార్గా కాబోతాయి.
మీకు ఇప్పుడు ఈ రెండవ దశలో వచ్చేటువంటి ఈ ప్రధానంగా మూడు కారిడార్ల వల్ల, అంటే జేబీఎస్ నుంచి మీకు షామీర్పేట వరకు, జేబీఎస్ నుంచి మేడ్చల్ వరకు, ఈ మేడ్చల్ అంటే నగర శివారు ప్రాంతాలన్నీ కూడా మీకు కమర్షియల్గా, రెసిడెన్షియల్గా గ్రోత్ పెరిగేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ప్రస్తుతం హైదరాబాద్లో ఇళ్ల ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. ఈ క్రమంలో మెట్రో ద్వారా నగర శివారు ప్రాంతాలకు కనెక్టివిటీ పెరగనుండటంతో అక్కడ అందుబాటు ధరల్లో ఇళ్లను, ఇంటి స్థలాలను కొనుగోలు చేయవచ్చని సూచిస్తున్నారు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్.
కొత్తగా నిర్మాణాలు కావాలంటే కాస్త శివారుకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఎయిర్పోర్ట్ నుంచి మీకు ఫ్యూచర్ సిటీకి వచ్చేటువంటి ఏదైతే లైన్ ఉందో ఇక్కడ నిర్మాణాలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ కొత్తగా నిర్మాణాలు అంటే బహుళ అంతస్తులు కావచ్చు, తర్వాత అక్కడ మీకు ఆ మెట్రోకు దాంట్లోనే మీకు ఒక వంద మీటర్ల రోడ్డు అంటే మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్డు వస్తుంది. కాబట్టి ఇక్కడ ఎక్కడైతే మీకు చూడండి సిటీ ఆల్రెడీ నిర్మాణమైన దాంట్లో కొత్తగా రావు. సో ఎక్కడైతే నిర్మాణం కాబోతుందో అక్కడ బహుళ అంతస్తులు కానీ, స్కై స్క్రాపర్స్ కానీ, తర్వాత హై రైజ్ బిల్డింగ్లు కానీ వస్తాయి. అంటే అక్కడ డెవలప్మెంట్ ఎక్కువగా వస్తుంది.
హైదరాబాద్లో సొంతిల్లు కొనలేని వారు ప్రస్తుతం కొత్తగా వచ్చే మెట్రో మార్గంలోని ప్రాంతాల్లో ఇంటి స్థలం, ఇళ్లు కొనుగోలు చేయడానికి ఇదే మంచి సమయమని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు.